అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. లేవండి, మేల్కొనండి, గమ్యం చేరుకునే వరకు విశ్రమించకండి. విద్యార్థులు తమ యొక్క ఆశయాలను, తమ లక్ష్యాలను చేరుకునేందుకు 7 ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అవి: 1. ముందు చూపు ప్రణాళిక, 2. పట్టుదల ఏకాగ్రత, 3. ఆత్మవిశ్వాసం నమ్మకం, 4. బాధ్యత, 5. అలవాట్లు, 6. మనసును అదుపు చేసుకోవడం, 7. ఆటలు. ఇక మొదటగా ముందు చూపు ప్రణాళిక. ముందు చూపు అనగా ప్రతి విద్యార్థి తాము సాధించాలనుకునేది ఏది, తాము ఏమి అవ్వాలనుకుంటున్నారో అనే దాని గురించి తప్పక ఆలోచించాలి. జీవితానికి ఒక లక్ష్యం పెట్టుకోవాలి. గమ్యం తెలియకుండా ప్రయాణించలేవు, ఏమీ సాధించలేవు. ఒక కార్యాన్ని చేపట్టండి, దానిని మీ జీవిత లక్ష్యంగా అమలుపరుచుకోండి. దాని గురించే ఆలోచించండి, దానినే కలగనండి. మీ మెదడు, కండరాలు, నరాలు, మీ శరీరంలోని వివిధ అవయవ భాగాలను ఆ ఆలోచనలతో నింపుకోండి. ఇదే కార్యసిద్ధికి దారి. అనగా ఇదే మీరు ఎంచుకున్న లక్ష్యానికి మార్గం చూపుతుంది అన్నాడు స్వామి వివేకానందుడు. ఇక 2. పట్టుదల ఏకాగ్రత. విజయం సాధించాలంటే అమితమైన పట్టుదల, ఏకాగ్రత అవసరం. ఏకాగ్రతతో నీవు కార్యాలను చేపట్టాలి. మనము అభ్యాసము చేయడం ద్వారా ఎంతటి కార్యాలను అయినా సాధించవచ్చు. ఇతరత్ర అనవసరమైన విషయాల పట్ల ఆసక్తిని తగ్గించుకోవాలి. విజయం సాధించేవారు ఎంతో పట్టుదలను మరియు సంకల్పాన్ని కలిగి ఉండాలి. నేను సముద్రాన్నే త్రాగివేస్తాను అనే సంకల్పంతో ముందుకు వెళ్ళాలి. ఇవన్నీ నీవు తప్పక గుర్తుంచుకోవాలి. ఎన్నటికీ పట్టుదల విడవకు. నీవు లక్ష్యాన్ని సాధించడానికి కావలసిన పనుల మీద సమయం ఎక్కువగా గడపాలి. దానికే ప్రాధాన్యత ఇవ్వాలి. కష్టపడి పనిచేయాలి. కష్టం వల్ల కలిగే సుఖమే శాశ్వతమైనది. తాత్కాలిక సుఖాలన్నీ నశించిపోతాయి. ఉత్సాహంతో పనిచేసి దాని మీద ఇష్టాన్ని పెంచుకున్న ఎడల తప్పక లక్ష్యాన్ని సాధించగలరు.
3. ఆత్మవిశ్వాసం, నమ్మకం. నీలోనే శక్తి దాగి ఉన్నది. వివిధ గ్రంథాలలో దాగి ఉన్న జ్ఞానం అంతా నీలోనే ఉంది. నీ మీద నీకు ఎంతో విశ్వాసం కలిగి ఉండాలి. నేను దేనినైనా సాధించగలను అని ముందుకు కొనసాగాలి. నేను చేయలేను అని ఎన్నటికీ అనుకోకూడదు. పిరికితనాన్ని విడనాడాలి. దానిని మీ చెంతకు కూడా చేరనీయకండి. ఉన్నత శిఖరాలను సాధించిన వారందరూ వారి మీద వారికి చాలా విశ్వాసాన్ని కలిగి ఉండేవారు. అందుకే స్వామి వివేకానంద గారు ఆయన అనుకున్న ఆశయాలను చేరుకోగలిగారు. కావున విద్యార్థి, భయపడకు, మేలుకో. నీవు ఎంచుకున్న లక్ష్యాన్ని చేరే వరకు విశ్రమించకు, ఆగకు. నీవు దేనినైనా సాధించగలవు. 4. బాధ్యత. విద్యార్థిని విద్యార్థులందరూ బాధ్యతతో పనిచేయాలి. నీకు నువ్వే బాధ్యుడవు. స్వామి వివేకానంద గారు విద్యార్థులకు ఒక సందేశమును ఇచ్చారు. మన ప్రస్తుత స్థితికి మనమే బాధ్యులం. మీరు ఏ లక్ష్యాన్ని ఎంచుకున్నారో అది నెరవేర్చుకునే శక్తి నీలోనే ఉంది. నీ మీదే బాధ్యత వేసుకొని పనిచేయవలెను. అప్పుడు విజయం నీ వెంటే ఉండి నిన్ను తప్పక వరిస్తుంది. మన తల్లిదండ్రులు మన కోసం కష్టపడుతున్నారన్న విషయాన్ని ఎప్పటికీ మరువరాదు. 5. అలవాట్లు. మనం దేనినైనా సాధించాలని పూనుకొన్నప్పుడు కొన్ని అలవాట్లను తప్పక అలవరుచుకోవాలి. విద్యార్థిని విద్యార్థులు సమయాన్ని బాగా సద్వినియోగం చేసుకోవాలి. ఉదయాన్నే త్వరగా నిద్రను లేవాలి. ఉదయం మన మెదడు బాగా చురుకుగా పనిచేస్తుంది. నీవు చదువునట్టి విషయాలు చాలా బాగా గుర్తుపెట్టుకొనుటకు ఆ సమయం బాగా మీకు ఉపయోగపడుతుంది. ప్రతిరోజు వ్యాయామం, యోగా తప్పక చేయాలి. ఇవి మీ యొక్క మెదడును చురుకుగా ఉండేలా చేస్తుంది. మంచి ఆహార పదార్థాలు అనగా మంచి పోషక విలువలతో కూడిన ఆహారం తీసుకోవాలి. ఫాస్ట్ ఫుడ్ తినరాదు. ఇది ఎక్కువగా తీసుకోవడం వలన మీరు బద్ధకస్తులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఫలితంగా ఏ పని చేయలేక నిరుత్సాహంగా ఉంటారు. మనసు ప్రశాంతంగా ఉంచుకొని చదవాలి. ఒత్తిడితో చదవడం వలన ఏ విషయాన్ని మీరు గ్రహించలేరు. విద్యార్థిని విద్యార్థులు విద్యా సంవత్సరము ప్రారంభం నుంచి అన్ని సబ్జెక్టులు ఒక ప్రణాళికాబద్ధంగా చదవడం అవసరం. అలా చదవడం వలన మీరు ఎటువంటి ఒత్తిడి లేకుండా ఉండి మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉపాధ్యాయులు చెప్పే పాఠ్యాంశాలను చాలా జాగ్రత్తగా ఏకాగ్రతతో వినాలి.
ఏవైనా సందేహాలు ఉన్నచో, అనగా నీకు తెలియని అతి చిన్న విషయమైనా అడిగి వెంటనే సందేహ నివృత్తిని చేసుకోవాలి. అంతేకాని ఈ డౌట్స్ అడగడం వలన తోటి విద్యార్థులు ఏమన్నా అనుకుంటారనే బెరుకు ఎంత మాత్రము ఉండకూడదు. ఇక పరీక్షలు రాయునప్పుడు అనవసరమైన ఆందోళనలతో, ఒత్తిడితో రాయకూడదు. విద్యార్థిని విద్యార్థులకు ఈ పోటీ ప్రపంచంలో మార్కులు ప్రధానమైనప్పటికీ నీవు ఎంచుకున్న సబ్జెక్టులు ప్రతి చిన్న విషయాన్నైనా చదవాలి. ఇవి ముఖ్యమైన అంశాలు, ఇవి కావు అనే పద్ధతిలో ఎంత మాత్రమును చదవకూడదు. ఇలా చదవడం వలన పోటీ పరీక్షలు రాయినప్పుడు ఇబ్బంది అవుతుంది. తగినంత నిద్ర కూడా అవసరం. ఎక్కువగా నిద్రపోని ఎడల ఉదయం లేచినప్పుడు నీ రోజువారీ కాలకృత్యాలపైన దాని ప్రభావం పడుతుంది. నిద్రలేమితో మీరు ఏ పని మీదైనా మనసును నిలపలేరు. 6. మనసును అదుపు చేసుకోవడం. విద్యార్థిని విద్యార్థులు మనసును నిగ్రహించుకోవడం అత్యంత ముఖ్యమైన విషయం. మీరు చదువునప్పుడు మనసు ఇతర అనవసరమైన విషయాలపైకి మరలకుండా మనోనిగ్రహంతో చదవాలి. టీవీ, సెల్ ఫోన్లు విద్యార్థులను బాగా ఆకర్షించునట్టి సాధనాలు. చూడడంలో తప్పులేదు, కానీ వాటికి మితిమీరి ఆకర్షితులై ఇవి లేనిచో మాకు మనుగడ లేదు అన్నంత స్థితికి మీరు లోను కాకూడదు. కాబట్టి విద్యార్థులు చదువునప్పుడు ఇష్టముతో మనస్సును నిగ్రహించుకొని ఏ ఒక్క ఇతర విషయాల గురించి ఆలోచించకుండా చదవడం అవసరం. 7. ఆటలు. బాల్యదశ నుంచే ప్రతి ఒక్కరికి ఆటల పట్ల చాలా ఇష్టాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా విద్యార్థులు ఈ క్రీడలలో పాల్గొనడం వల్ల వారికి మానసికోల్లాసము, మానసిక వికాసమును కలిగించడమేగాక శారీరక మానసికంగా దృఢత్వం కలిగి మానసిక ఉపశమనం కలుగుతుంది. మరీ విద్యార్థులు ఎక్కువ సమయం కూడా ఈ ఆటలలో పాల్గొనకూడదు. దాని వలన సమయం గడిచిపోతుంది. మీరు చదువునట్టి చదువుపైన ఈ ఆటల ప్రభావం పడకుండా జాగ్రత్త పడాలి. విద్యార్థిని విద్యార్థులు ఈ అంశాలన్నీ తప్పక పాటించి మీరు ఎంచుకున్న లక్ష్యాన్ని తప్పక చేరుకోగలరని ఆశిస్తూ ఇట్లు మీ కంభం సిద్ధారెడ్డి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.